ఇంటిలో ఉన్న దాసుడు కూడా ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నేను ఎక్కడైనా నీ చిత్తం నుండి తొలగిపోతానేమో, నా యజమానుడు నా మీద పెట్టిన బాధ్యతను సరిగా నెరవేర్చలేకుండా తొలగిపోతున్నాను, ప్రభువా నీవే నడిపించు నాయన అని ప్రార్థన చేసుకున్నాడు. సఫలం చేయి ప్రభువా, నేను ఏ పని మీద వచ్చినా ఆ పని సఫలం చేయి, అందుకుగాను నీ అనుగ్రహం మాకు కావాలి, నా యజమానుడి మీద నీ అనుగ్రహం చూపని. ఎంత చక్కని ప్రార్థన అది. కైండ్నెస్ అనే మాట, కెసెద్ అనే పదం కూడా అక్కడ కూడా ఉపయోగించబడింది. ఈరోజు నువ్వు ఏ పని మీద బయటకు వెళ్తున్నావు, ఏ ఉద్దేశాలు నెరవేర్చబడాలని కోరుకుంటున్నావు, ఏ సంగతులు జరగాలని చాలా పట్టుదలగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావు? వివాహం కోసమా, బిడ్డల కోసమా, ఉద్యోగంలో సఫలత కోసమా, ఒకవేళ ఇంటర్వ్యూ అటెండ్ అవుతున్నావా, ఏదైనా ఒక అమెరికాలోనో లేదా ఇంగ్లాండ్లోనో కెనడాలోనో ఒక స్టూడెంట్ వీసా కోసం ఈరోజు నువ్వు వెళ్తున్నావా? దేవుడు నీ కార్యాన్ని సఫలం చేయనుగాక. ఆమేన్. దేవుడు నిన్ను బలపరచునుగాక. లేదా ఒక స్టార్టప్ విషయంలో నువ్వు ఆలోచన చేస్తూ ఉంటే, may the Lord guide you in a right way. దేవుడు నిన్ను సరైన మార్గంలో నడిపించునుగాక. నీ ఆలోచన దేవుడు సఫలపరిచి తనకు మహిమను తీసుకురావాలని దేవుడు ఆశిస్తున్నాడు. ప్రభువా, నేను కాలి జారిపోవడం అంటే అర్థం ఏంటంటే నేనేమైనా తప్పుడు నిర్ణయం తీసుకుంటానేమో, తప్పుడు మార్గంలో కానీ వెళ్ళిపోతానేమో, కానీ అలాంటి సందర్భంలో నీ కృప నన్ను మరలా రైట్ ట్రాక్లో నడిపిస్తూ ఉంది, నన్ను బలపరుస్తుంది ప్రభువా.